హాయ్ బస్, కొత్త వీడియో మీ ముందుకు naveen entertainment channel ద్వారా మీరు చూడబోతున్నారు. అంతకన్నా నా చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా ఛానల్ మీకు రావాలంటే naveen entertainment ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన యాద చేసేది మీ ముందుకు రావాలి. మీకు వెంటనే కావాలంటే టింగ్ టంగ్ గంటను సబ్స్క్రైబ్ చేసుకుని తర్వాత లైక్ గుర్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాగుంది వీడియో మాత్రం చూసాక నెక్స్ట్ మీ నుండి నేనే గ్రహించుకొద్ది అంటే ఒక లైక్ ఫ్రెండ్స్, అంతే. లైక్ అనేది గ్రహించుకోండి. లైక్ చేస్తే ఇంకా ఎన్నో వీడియోస్ చేయాలని నాకు అనుభూతి వస్తుంది కాబట్టి లైక్ చేయాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు వీడియోలోనికి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. వీడియో ఏంటనుకున్నారా, A P సర్కార్ కొత్తగా ఈ సంవత్సరం నుండి రైస్ కార్డులు పంపిణీ అనేది చేస్తుంది ఫ్రెండ్స్. గత ప్రభుత్వం రకం పెద్ద రైస్ కార్డు ఇచ్చి రాజకీయ నాయకులు ఫోటోలు ఉండి నెక్స్ట్ సింబల్స్ ఏటైతే ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ సింబల్ ఏంటి లేవు ఫ్రెండ్స్. సింపుల్గా అనేది ఏటీఎం కార్డు రకం మీకు అనేది రైస్ కార్డు అనేది వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఏటీఎం రకం రైస్ కార్డు వస్తుంది. అందులో ఏటైతే ప్రూఫ్లు ఉంటాయి అంటే మీద మన రాష్ట్ర లాగిన్ ఉంటుంది. తర్వాత మీ ఇంటి సభ్యులు పెద్దవాళ్ళు, ఇంటి కుటుంబ సభ్యు పెద్దవాళ్ళ ఫోటో ఉంటుంది. తర్వాత క్యూఆర్ కోడ్ ఫ్రెండ్స్, ఈ క్యూఆర్ కోడ్ అనేది ఇప్పుడు వరల్డ్లో ఫస్ట్లో ఆ క్యూఆర్ కోడ్ ఉంటే ఎక్కడైనా అయిపోతుంది ఫ్రెండ్స్. అదే మనకి ప్రభుత్వం కూడా డిజిటల్గా ఆలోచించి క్యూఆర్ కోడ్ ఇవ్వాలి, ప్రజలకు అర్థం చేసుకోవాలి అని క్యూఆర్ కోడ్ ఇచ్చింది ఫ్రెండ్స్. క్యూఆర్ కోడ్ చేస్తే మీ వెబ్సైట్ అనేది వస్తుంది. ఈ వెబ్సైట్లో మీ ఫ్యామిలీస్ అందరూ ఉంటారు, పేర్లు ఉంటాయి, ఫీమేల్ మేలు ఏంటంటే అది ఉంటుంది. నెక్స్ట్ ఒక్కొక్కరికి ఎన్ని కేజీలు రేషన్ ఇవ్వాలి, రేషన్ షాప్ ఎక్కడ, రేషన్ అందుకున్నా లేదా అది కూడా మీకు చూపించుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇది మనకి రాష్ట్రంలో కొత్తగా వచ్చి ఎన్ని రైస్ కార్డులు వస్తాయంటే లక్ష నలభై మూడు వేల రైస్ కార్డులు అనేది పంపిణీ అనేది జరుగుతుంది. ఇది నాలుగు విడతలుగా జరుగుతుంది. ఫస్ట్ విడత చూసుకుంటే మా శ్రీకాకుళం జిల్లా ఉంది, విజయనగరం ఉంది, విశాఖపట్నం ఉంది, తూర్పుగోదావరి ఉంది, కృష్ణ ఉంది, పశ్చిమ గోదావరి ఉంది ఫ్రెండ్స్. నెక్స్ట్ తిరుపతి ఉంది ఫ్రెండ్స్. సెకండ్ విడత కొన్ని జిల్లాలు ఉన్నాయి. సెకండ్ విడత చూసుకుంటే అనకాపల్లి ఉంది, నెక్స్ట్ ప్రకాశం, కృష్ణ ఉంది, ఏలూరు ఉంది. మూడో విడత చూసుకుంటే ఇలా ఉంది. విడతలో ఎప్పుడెప్పుడు వేస్తారంటే ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి, నెక్స్ట్ ఒకటి నుండి ఐదు ఆరు ఒకటి, ఆరు నుండి పది ఒకటి, పది నుండి పదిహేను ఒకటి, అంటే ఆ సెప్టెంబర్ పదిహేను వరకు అనేది మీకు పంపిణీ రైస్ కార్డు పంపిణీ అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, ఇందులో రైస్ కార్డు ఏంటన్నా అది వస్తే మాత్రము ఎక్కడికైనా పెట్టుకొని తిరగచ్చు ఫ్రెండ్స్. మీ పాకెట్లైనా మీ ఎంత సంవత్సరం ఎంతలైనా పెట్టుకొని తిరగచ్చు. మీ ఇరవై నాలుగు గంటలు మీ ముందే ఉంటుంది మీ రైస్ కార్డు ఫ్రెండ్స్. జాగ్రత్త ఫ్రెండ్స్, ఇది గమనించండి friends. Smart card friends, smart card అనేది మీకు కూటమి సర్కారు కొత్తగా ఇస్తుంది రేపు నుంచి ఫ్రెండ్స్. సరికొత్త వీడియో మీ ముందుకు వస్తున్న ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.